అందరికీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు అనమాట. ఈ రోజు నుంచి మళ్ళీ డైలీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఒక సిస్టర్ అయితే అడిగింది, అక్క ఎన్ని రోజులు అక్క వీడియోస్ ఇంకెప్పుడు చేస్తావు, వెయిటింగ్ ఫర్ your videos అని కామెంట్ చేసింది. చాలా thank you రా. ఇదిగో ఈ రోజు అయితే పొద్దున్నే మిషన్ అయితే పెట్టాను. బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేశాను అనమాట. చేతి పని కూడా చేశాను. ఇంక ఇది కుట్టిప్పాలి అంతే. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా వర్క్ వచ్చింది, బ్యాక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ అనమాట. ఒక 12 ఇయర్స్ పాపకు అనుకోండి. హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇట్లా చేతి పని కూడా అయిపోయింది, తొందరగానే పని అయితే అయిపోయింది అనమాట. ఇది నెక్స్ట్ వీడియోస్ ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే కామెంట్ చేయండి. అంటే కటింగ్ వీడియోస్ కావాలా, లేకపోతే స్టిచ్చింగ్ వీడియోస్ కావాలా, ఇంకా మోడల్ డ్రెస్సులు ఉంటాయి కదా మనకు ఫ్రాక్స్, ఆ కటింగ్ వీడియోస్ కావాలా అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఫర్దర్ వీడియోస్లో మీకైతే ఆ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకేనా, బాయ్.